ఓం గణానాం త్వాం గణపతిగుం హవామహే కవిం కవీనాం ఉపమస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనుశృణ్వన్ను తిభిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామవిత్రియవతు. ఓం శ్రీ మహాసరస్వత్యై నమో నమః. హరి ఓం. ద్వాదశ రాశి వారులలో మకర రాశి వారికి ఈ వారము అంటే నవంబర్ 16వ తేదీ నుండి నవంబర్ 22వ తేదీ వరకు Vaara Phalalu ఈ రకంగా ఉంటాయి. మకర రాశి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు, శ్రవణము 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు, ధనిష్ట 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశిలో ఉంటారు. మకర రాశి వారికి ఈ వారము తీసుకోబోతున్న ముఖ్యమైన నిర్ణయాలలో మార్పులు చేయవలసిన అవసరం ఉంటుంది. బంధువులతో స్వల్ప మనస్పర్ధలు ఉంటాయి. అయినప్పటికీ విజయము మిమ్మల్నే వరిస్తుంది. శ్వాస రుగ్మతలు కనబడుతున్నాయి. ఈ వారము మీకు అన్ని అంశాలలో పురోగమనము కనబడుతున్నాయి. గ్రహ నిర్మాణ ఆలోచనలు పెరుగుతుంది. అది కూడా సార్థకము చేసుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. శుభకార్య సిద్ధికై ప్రయత్నాలు అధికం చేస్తారు మీరు. వివాహ సౌఖ్యం ఉంటుంది. ఆర్థిక వెసలుబాటు కూడా ఈ వారం మీకు కనబడుతుంది. ఏదైనా సరే మీరు చేసే పనులలో గోప్యం పాటించవలసిన అవసరం ఈ వారము. శుక్రవారంలో ఏ విధమైన హామీలు కూడా ఇవ్వకుండా ఉండడము మీకు మంచిది. మరిన్ని మంచి ఫలితాలకై ఈ వారము మీరు బిల్వాష్టకము చదివి శివునికి అర్చన చేస్తే ఈ వారం మీకు అన్ని కూడా కలిసి వస్తాయి. మకర రాశి వారికి ఇది ఈ Vaara Phalalu. వచ్చే వార ఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.